Hi, welcome back to my channel Mee Telugu ammayi in Paris. ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ చాలా బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. అండ్ మా వాడైతే ఫైనల్లీ వచ్చేసాడు అనమాట. అప్పటి వరకు వెయిట్ చేయటం వేరు, అక్కడ దాకా వచ్చి నేను వెయిట్ చేయటం వేరు. ఇమిగ్రేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, కానీ లగేజ్ దొరకటం లేట్ అయిపోయింది. ఎందుకంటే స్ట్రోలర్ వేరే చోట ఇచ్చాడు బాబుది. సో అది తీసుకురావడానికి టైం పట్టిందనమాట. నాకైతే ఆ గోడ కట్ సైడ్ వాళ్ళు, గోడ కట్ సైడ్ నేను 1 అవర్ వెయిట్ చేశాము. సో నాకు ఫుల్ ఇంకా ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడని చెప్పి చాలా ఇదైపోయిందనమాట. నేను అనుకున్నాను, ఓకే నేను వెళ్ళలేకపోతున్నాను కదా, వెళ్ళలేకపోయినా నాకు డెలివరీ అయిన తర్వాత ఇంకా రెస్ట్ లేదు, బాబోయ్ ఉన్నాడు, నేను ఈ 15-20 డేస్ బాగా రెస్ట్ తీసుకోవచ్చు అనుకున్నాను. కానీ అన్ని డేస్ కన్నా ఈ 20 డేసే నేను బాగా వీక్ అయిపోయాను అనమాట. ఎందుకు అంటే వాడు అక్కడ పడుకునే టైంలోనేమో నేను పడుకోకుండా, ఎక్కడ పడుకున్న తర్వాత నేను ఫుడ్ వండుకోవటం అట్లా చేసేదాన్ని. అండ్ వాడు లేచేటప్పుడు కూడా నేను మెలకుగానే ఉండేదాన్ని, ఎందుకంటే నాకు నిద్ర వచ్చేది కాదనమాట. వాడు ఎలా ఉన్నాడు, ఏంటి, ఏం చేస్తున్నాడు అని చెప్పి, అమ్మో నాకు అనిపించింది, అమ్మ నేను వదిలి ఉండలేను అని చెప్పి. అండ్ ఇంకా మా హస్బెండ్ ఏంటి అంటే వెళ్ళిన 1 డే 2 డేస్ తర్వాత ఏమైందంటే మా హస్బెండ్ వాళ్ళ ఇంట్లో సరిగ్గా సిగ్నల్స్ లేక వీడియో కాల్ చేసి వాడిని సరిగ్గా చూపించేవాడు కాదు. అంటే కొంచెం బ్లర్గా వచ్చేదన్నమాట. నాకు నేను చాలా ఏడ్చేసాను ఆ రోజు, నువ్వు సరిగ్గా చూపించట్లేదు ఏంటి అని చెప్పి. ఎందుకంటే ఫీవర్ వచ్చేసింది వాడికి ఇండియా వెళ్ళిన తర్వాత. ఎందుకంటే అక్కడ టెంపరేచర్ వల్ల అప్పటికి ఎండలుగా ఉన్నాయి కదా. నాకైతే ఇంకా అప్పుడు ఎలాగోలాగా వచ్చేస్తే బాగుండు, త్వరగా వచ్చేస్తే అని చెప్పి. బట్ ఇప్పుడు వెళ్ళకపోతే మళ్ళీ మా పనులన్నీ ఆగిపోతాయి, సో అందుకని. అండ్ ఈ వ్లాగ్లో అయితే నేను మళ్ళీ కొత్త వస్తువులు తెప్పించుకోవటం ఎందుకు, నెక్స్ట్ ఏంటి అనేది చెప్తాను. మేము ఎప్పటి నుంచో ఇల్లు అయితే వెతుకుతున్నాం కదా, నెక్స్ట్ ఆ గుడ్ న్యూస్ మీకు నేను చెప్తాను. మాకు ఒక మంచి ఇల్లు దొరికింది. ఇప్పుడు చిన్న ఇంట్లో ఉంటున్నాం కదా, సో పెద్ద ఇంట్లోకి వెళ్ళిపోతున్నాము. సో ఇంత సడన్గా వెళ్ళిపోవడానికి రీజన్ ఏంటి, ఏం జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే నేను చెప్తాను అనమాట. అండ్ నా పెళ్ళైనప్పుడు వచ్చినప్పుడు ఏంటంటే నేను మిక్సరు, కుక్కరు, నెక్స్ట్ ఏంటంటే తవా, ప్యాను అన్నీ తెచ్చుకున్నాను నేనే. కానీ ఏంటి అంటే అవన్నీ ఇప్పుడు ఏదైతే ఈ కుక్కర్ ఉందో అదేంటంటే అంతా బాగుంది, విజిల్ వస్తుంది, అన్నీ బాగున్నాయి. బట్ ఏంటి అంటే ఆ హ్యాండిల్ ఏదైతే ఉందో అది ఇరిగిపోయిందనమాట. సో నాకు ఓపెన్ చేయడానికి కష్టంగా ఉంది. సో నేను ఎప్పుడైతే వస్తున్నాము అని నేను చెప్పానో మా మమ్మీ వాళ్ళు ఏంటంటే అన్నీ కొనేసి ఉంచారన్నమాట. కొనేసి ఇంకా ఏమేం కావాలి అని చెప్పి ఒక 2 డేస్ మళ్ళీ లిస్ట్ రాయించుకుని అన్నాను. అండ్ ఇండియన్ స్నాక్స్ అయితే చాలా తెప్పించుకున్నాను. ఎప్పుడులాగే మా మమ్మీ వడియాలు, మజ్జిగ మిరపకాయలు అన్నీ పంపించిద్ది.
ఎప్పుడు అయిపోయినా మేము లిస్ట్ 6 మంత్స్కి ఒకసారి పంపిస్తూ ఉంటే మా మమ్మీ అక్కడ పెట్టి పంపించిద్ది అనమాట. నాకు అదే అనిపించిద్దండి, పిల్లల కోసం ప్రతి సెకండ్ తల్లిదండ్రులు ఆలోచిస్తూనే ఉంటారు. కానీ కొంతమందిని ఈ మధ్యలో చూస్తున్నాను, చాలామంది పేరెంట్స్ పిల్లల్ని చంపేయటము, ఈ న్యూస్లన్నీ చూసినప్పుడు వామ్మో ఈ జనరేషన్లో నా పేరెంట్స్ పుట్టలేదు అని అనిపించింది. అండ్ కొన్ని పాత జనరేషన్స్లో పుట్టిన వాళ్ళు కూడా వాళ్ళ పిల్లల్ని వదిలేసి హారబుల్ అండి. I'm very lucky and very blessed to have this parents అనుకుంటున్నాను నేను. ఎందుకంటే నాకు ఇష్టమైన మ్యారేజ్ చేసి అన్ని విధాలుగా, ఎందుకంటే జరుగుతున్న సొసైటీలో ఉన్న సిచ్యువేషన్స్ అలానే ఉన్నాయి. సో నేను ఎందుకు ఇలా చెప్తున్నానో అర్థమై ఉంటుంది కదా, ఎందుకంటే ఇండియాలో చాలా రేప్ కేసులు జరగటం, చిన్న చిన్న పిల్లల్ని చాలా న్యూస్లు వింటున్నాం కదా, చాలా బాధగా అనిపిస్తుంది అవన్నీ విన్నప్పుడు. సో ఆ టైంలో ఆడపిల్లల్ని కన్నందుకు మన పేరెంట్స్ ఎంత భయపడి ఉండుంటారా అనిపించింది నాకు. టాపిక్ రిలేటెడ్గా మాట్లాడట్లేదు ఏంటి అని అనుకుంటున్నారా? ఇండియా వెళ్ళిన తర్వాత మా బాబు అక్కడికి వెళ్ళిన ప్రతి సెకండ్ నాకు అదే భయం అనిపించింది, సేఫ్ కాదు ఇండియాలో, సేఫ్ కాదు అని చెప్పి. ఎందుకంటే ఆడబ్బాయే కాకపోతే ఏంటంటే ఎలా ఉండిద్ది ఏంటి అంటే ప్రతి సెకండ్ ఒక ఇన్సెక్యూరిటీ వల్ల ఇవన్నీ చూసినప్పుడు ఇంకా భయం కలిగేదన్నమాట. ఒక అబ్బాయి ఉన్న నాకే ఎంత భయం కలుగుతుందంటే అమ్మాయిలు ఉండేవాళ్ళు ఎంత భయపడుతూ ఉంటున్నారా అని నాకు అనిపించింది. సో అందుకే ఇది రిలేటెడ్గా చెప్తున్నాను. నా అలాగే ప్రతి పేరెంట్ ఇప్పుడు ఫీల్ అవుతూ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ I hope నేను అక్కడైతే లేను, అందుకే కొంచెం సంతోషంగా ఉన్నాను అనిపించింది. ఎందుకంటే మనకి ఇన్ని సనాతన ధర్మాలు ఉండి కూడా ఇలా చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఉమెన్కి అయితే ఎలాంటి రెస్పెక్ట్ లేదు. అండ్ డౌరీస్ అని లేదు అంటే సొంత ఫ్యామిలీలోనే ఆడవాళ్ళని ఇలా చేసి కోడళ్ళు అట్లా, I don't know, maybe నాకు తెలీదు, బట్ అలాంటి సొసైటీ మారాలని కోరుకుంటున్నాను. అండ్ వీడియోలోకి వస్తే కనుక ఖచ్చితంగా ఇంకా పికిల్స్ అవన్నీ కామన్ కదా, ఇంకెళ్ళేటప్పటికి అన్నీ ప్యాక్ చేసేసాను. అండ్ లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు ఏమో తవా తీసుకొచ్చాను, కానీ అదేంటంటే నాన్ స్టిక్ది తీసుకొచ్చుకున్నాను అనమాట. కానీ ఇప్పుడు ఏంటంటే ఇంకా ఐరన్ తవా తీసుకురమ్మన్నారు, కానీ అది ఎలా సీజనింగ్ చేయాలో నాకు తెలీదు. కొంచెం ఎవరికైనా తెలిస్తే నా వీడియో చూసేవాళ్ళు నాకు చెప్పండి, దాన్ని ఎలా సీజనింగ్ చేయాలో నాకు కామెంట్ చేస్తే ఖచ్చితంగా అది సీజనింగ్ చేయించుకుంటాను. అంటే ఎలా వాడాలో తెలియదు కదా నాకు. అండ్ ఇది ఏంటి అంటే మా బాబుని చూడటానికి కొంతమంది మా ఫ్రెండ్స్, మా డాడీ రిలేటివ్స్ వాళ్ళు ఇచ్చిన బట్టలు అనమాట. నేను ప్రతిసారి చెప్తున్నట్టే బాబుకి ఎవ్వరు ఏమి ఇచ్చినా నేను యూజ్ చేస్తాను, ఎందుకంటే బాబుకి ప్రతి ఒక్కరు ప్రేమగా ఇచ్చేది బ్లెస్సింగ్లా ఫీల్ అవుతాను నేను. ఇక్కడ నా ఫ్రెండ్స్ ఇచ్చింది కూడా ప్రతిదీ యూజ్ చేశాను. 1 or 2 sizes కనుక సరిపోకపోతే వాడకపోవటం తప్ప ఖచ్చితంగా మళ్ళీ వాళ్ళు ఇచ్చిన వాళ్ళకే నేను ఫోటో పెడతాను. ఎందుకంటే ఓకే ఆ ఒక్క సెకండ్ మనం బాబుకి వేసినందుకు వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు కదా, మనం ఇది ఇచ్చాము వాళ్ళు వాడుతున్నారు, బాగుంది బాగాలేదు అని చెప్పి. సో ఇదైతే నాకు నా మదర్ దగ్గర నుంచే వచ్చింది. ఎందుకంటే ఒక పిల్లలకి ఏదైనా తెచ్చిస్తున్నారు అంటే ప్రతి ఒక్కరు ఆశీర్వదిస్తూనే ఇస్తారు కదా. సో అందుకని మా ఫాదర్ మదర్ ఎంత డబ్బులున్నోళ్ళైనా డబ్బులు లేనోళ్ళైనా ఏది తెచ్చినా తీసుకోవాలి అనేది నాకు నేర్పించారు. సో అందుకని మేము అలాగే చేస్తాము. చిన్నవాళ్ళు ఇచ్చినా పెద్దవాళ్ళు ఇచ్చినా అందరిది తీసుకుంటాము. ఈ క్లాత్ మంచిదా, ఈ క్లాత్ మంచిది కాదా అని నేను ఎప్పుడు అనుకోను. It's a blessing, it's a true blessing. ఎందుకంటే వాళ్ళు మనస్ఫూర్తిగా మనకి తెచ్చిస్తారు కదా. సో ఇంకా అలాగా చాలా ఇంకా ఎప్పుడు లాగే పచ్చళ్ళు అన్ని పొడులు అన్నీ తెప్పించుకున్నాను. అండ్ పారాషూట్ ఆయిల్ తెప్పించుకోవడానికి గల కారణం ఏంటి అంటే ప్యూర్ వర్జిన్ ఆయిల్ అయితే ఇక్కడ దొరకట్లేదు అందుకని. అండ్ ఇంకొకటి ఏంటంటే రొయ్యలు, ఎండు చేపలు ఇవన్నీ కూడా పార్సిల్లో వేయించుకోరు, మనమే తెచ్చుకోవాలి. అందుకని ఇంకా మా హస్బెండ్ అన్నీ తీసుకొచ్చారనమాట. అండ్ ఇండియా నుంచి నేను లాస్ట్ టైం నా మ్యారేజ్ అయినప్పుడు నల్ల పూసలు చేయించుకున్నాను. కానీ అవి ఏంటంటే కంగారు కంగారులో చేయించేశారు, ఎలాంటి మోడల్ లేదనమాట. సో ఈసారి మళ్ళీ గోల్డ్ తీసుకున్నాను. సో ఆ గోల్డ్ ఇదే అనమాట, చూపిస్తాను. ఇది నచ్చితే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. అది సింగిల్ లేయర్, ఇది డబుల్ లేయర్. అండ్ ఈ బ్రాస్లైట్ అయితే మళ్ళీ మా బాబుకి మా పేరెంట్స్ చేయించారు. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా like, share and subscribe to my channel. Thank you so much for watching.